నాయుడు గారి కుండ బిర్యానీ సెంటర్ ప్రారంభం. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే నాయిని. నాయుడు గారి కుండ బిర్యానీ సెంటర్ హనుమకొండలోని ఆర్ఏసీ సెంటర్లో ఘనంగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ బిర్యానీ సెంటర్ ప్రారంభోత్సవానికి వరంగల్ పార్లమెంటు సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, అరవైవ డివిజన్ కార్పొరేటర్ దాస్యం అభినవ్ భాస్కర్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు కేఆర్ దిలీప్లు పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం నిర్వాహకులు కిరణ్, సత్య, శ్రీనివాసులు మాట్లాడుతూ వరంగల్ ప్రజలకు నాణ్యమైన, రుచికరమైన ఫుడ్ ఐటమ్స్ అందించాలనే ఉద్దేశంతో ప్రసిద్ధిగాంచిన నాయుడు గారి కుండ బిర్యానీ సెంటర్ను మొట్టమొదటిసారిగా వరంగల్లో ప్రారంభించామని తెలిపారు. నాయుడు గారి కుండ బిర్యానీ సెంటర్ మొత్తం ఇప్పటి వరకు ముప్పై ఆరు బ్రాంచీలు ఉన్నాయని, వరంగల్లో ఇదే మొదటి బ్రాంచ్ అని వారు తెలిపారు. వినియోగదారులు తమ బ్రాంచ్ని సంప్రదించి తమ సర్వీస్ను పరిశీలించాలని కోరారు.
లస్సీ తాగాను సార్. దీనికి ఖచ్చితంగా అందుకే లస్సీ తాగాను నేను. హండ్రెడ్ పర్సెంట్ లస్సీ లస్సీ తాగాను.
ఈరోజు వరంగల్కి సంబంధించి మన టీచర్స్ కాలనీలో ఆ, నాయుడు గారి కుండ బిర్యానీ అనేది థర్టీ సిక్స్త్ బ్రాంచ్ ఓపెన్ చేశారు. వారికి నా అభినందనలు. ఆ, వరంగల్ జిల్లాలో కూడా చాలామంది భోజన ప్రియులు ఉన్నారు. అదేవిధంగా రోజు రోజుకి ఆ, బిర్యానీ అంటే మనందరికి తెలుసు ఎంత ఇష్టమో. బిర్యానీ అంటే ఎమోషన్ అని కూడా అంటారు. సో ఆ విధంగా వీళ్ళు ఇక్కడ రావడం, ఇది వర తెలంగాణకు సంబంధించి సెవెన్ బ్రాంచెస్ ఉన్నాయి, సిక్స్ హైదరాబాద్లో. ఇది ఫస్ట్ టైం వరంగల్కి వచ్చారు. సో వాళ్ళకి నా హార్టీ welcome కూడా. అట్లాగే ఇది ఫుల్గా సక్సెస్ఫుల్ అవ్వాలి, వరంగల్ ప్రజలు ఆదరించాలని, ఆ, వీళ్ళు కూడా అదే విధంగా టేస్ట్ కానీ క్వాలిటీ కానీ అన్నీ కూడా మెయింటైన్ చేస్తూ ఇంకా మంచి మంచిగా ఇ- వరంగల్లోనే ఇంకా కొన్ని బ్రాంచెస్ పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.